మహాగణుడైన యేసయ్య నామములో ఈ రీతిగా దేవుని వాక్యాన్ని విని తద్వారా మేలులు అనుభవించాలని ఆశపడుతున్నటువంటి మీకు అందరికీ కూడా నా దేవుని పేరట శుభాలు తెలియపరుస్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, అపోస్తులుడైనటువంటి యోహాను గారు రాసిన ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 8-9 వాక్యాలలో మనందరి జీవితాలను గురించి యేసయ్య చాలా స్పష్టంగా మాట్లాడుతూ స్ముర్నా సంఘంతో ఆయన ఏమని చెప్పారు, ఆ స్ముర్నా సంఘం ద్వారా మనతో ఏమని మాట్లాడాలనుకుంటున్నారు అనే విషయాలు మనం చూస్తే, ఈ స్ముర్నా సంఘంతో మాట్లాడుతూ మూడవ దినాన తిరిగి లేచినటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారు చెబుతున్నటువంటి మాట, అంటే చనిపోయి బ్రతికినటువంటి క్రీస్తు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే అన్న మాటలు అక్కడ మనం చూడగలం. ఇంతకీ దేవుని యొక్క ఆంతర్యం ఏంటి, దేవుని యొక్క అంతర్గత విషయం ఏంటి అంటే ఆయన మనసులో ఆయన ఆలోచించిన విధానం ఏంటి? అక్కడ అంటాడు, చనిపోయి తిరిగినటువంటి వ్యక్తి చెబుతున్నటువంటి మాటలు. ఎవరి వ్యక్తి అంటే మనందరి పాపాల నిమిత్తమై, మనందరి శాపాల నిమిత్తమై కల్వరిగిరిలో ఆఖరి రక్తపు బొట్టు వరకు శ్రమపడి రక్తము కార్చి చనిపోయి తిరిగి మూడవ దినాన లేచిన మృత్యుంజయుడైనటువంటి క్రీస్తు, జయశాలి అయిన క్రీస్తు, మరణపు ముళ్ళుని విరిచి దాని బలాన్ని అంతటిని కూడా కుప్పతొట్లో పడేసినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మాట్లాడుతూ అంటారు, సంగమా, నీ శ్రమను నీ దరిద్రత నాకు తెలుసు, నువ్వు దేని గురించి దిగు అయినను నువ్వు ధనవంతుడివే. సంగమా, నీ శ్రమ నీ దరిద్రత నాకు తెలుసు, నాకు తెలుసు, నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే అంటాడు ఆయన. ఇంతకీ శ్రమ దరిద్రత ఇవి రెండు ఉన్న చోట ధనవంతుడివే అన్న మాటకి విలువ లేదు కదా, నిజమా కదా? శ్రమ దరిద్రత రెండూ నీకున్నాయి అంటున్నాడు. అదే సమయంలో అయినను నీవు ధనవంతుడివే అని మాట్లాడుతున్నారు. ఏంటి మాటకు అర్థం అని ఆలోచన చేయగలిగితే, అక్కడ ఈ విషయం చెబుతున్నటువంటి ఈ విషయం ఎవరికి చెప్తున్నాడంటే యూదులకే చెప్తున్నాడు. కానీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి యూదులు యూదుల్లా కాకుండా, అంటే యూదులు ఆచరించవలసినటువంటి ఆచారాలు అభ్యసించకుండా ప్రత్యేకించబడిన వారై దేవుని స్తుతించేటువంటి గుంపు ఒకటి ఉంది అక్కడ. ఆ సమాజంతో మాట్లాడుతూ వీళ్ళు చాలా దేవునికి లోబడిపోయి దేవుని స్తుతించేటువంటి బిడ్డలు. గమనించండి నా మాటలు. అక్కడున్నటువంటి యూదులేమో పేరుకేమో యూదులని చెప్పుకుంటూ దేవుని వ్యతిరేకించేటువంటి ప్రజలు, వారికి ఇష్టానుసారంగా ప్రవర్తించేటువంటి ప్రజలు చాలామందే ఉన్నారు అక్కడ. ప్రియులారా, ఈ యూదులు దేవునితో అనుబంధం కలిగి, దేవునితో అంటుకట్టబడి, దేవునితో అనుసంధానం కలిగి ముందు కొనసాగుతున్నటువంటి వారిని అక్కడున్నటువంటి చాలామంది చాలా రకాలుగా హింసించడం ప్రారంభించారు. చాలామంది చాలా రకాలుగా దూషించడం ప్రారంభించారు. వారు శారీరకంగా చాలా శ్రమలు అనుభవిస్తున్నారు, శారీరకంగా చాలా నిందలు అనుభవిస్తున్నారు, శారీరకంగా చాలా శోధనలు అనుభవిస్తూ ఉన్నారు, మనశ్శాంతి లేదు. కానీ ఆత్మీయంగా మాత్రం చాలా ధనవంతులుగా, చాలా బలవంతులుగా, చాలా ఆత్మీయులుగా వారు మనకు కనబడుతూ ఉన్నారు. అంటే మన ఐశ్వర్యం మనం ఎక్కడ చూసుకుంటాం అని అంటే ఉన్నటువంటి డబ్బు, బంగారం, వజ్ర వైడూర్యాలు, మణిమాణిక్యాలు, ఎక్సెట్రా ఎక్సెట్రా ఎక్సెట్రా, భూములు, ఇళ్ళు, ప్లాట్లు, ఇలాగా మనకున్నటువంటి ఆస్తిపాస్తుల ఐశ్వర్యాన్ని ఆశీర్వాదకరంగా చూస్తాం. కానీ వారు మాకు ఏది ఉన్నా లేకపోయినా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మాకు ఉన్నాడు అనే ఒకే ఒక తలంపుతో, ఒకే ఒక ఉద్దేశం చేత వారు ముందు కొనసాగుతున్నారు. అందుకే ప్రభు అంటారు, నాయనా మీ శ్రమ మీ దరిద్రత నాకు తెలుసు, అయినా మీరు ధనవంతులే, మీరు చాలా శ్రమల్లో ఉన్నారు. ఏంటి శ్రమలు అంటే చుట్టుపక్కల వారి మాటలు, ఆలోచనలు, వారి ప్రవర్తన వీళ్ళని చాలా ఇబ్బంది పెడతా ఉంది, చాలా కృంగదీస్తూ ఉంది, చాలా నలగదీసేస్తూ ఉంది. అయినప్పటికీ వారు ఏ మాత్రం కూడా వెనకకు అడుగు వేయక, ఆ శ్రమను శ్రమగా ఎంచక, దరిద్రతను దరిద్రతగా ఎంచక, ఎన్ని శ్రమలైనా నిందలైన అవమానాలైనా నా ప్రభుతో మేము అడుగులు వేయాలి అన్న ఉద్దేశం చేత వారు ముందుకు వెళుతూ ఉన్నప్పుడు ప్రభువే వారిని కనుగొని, ప్రభువే వారిని ఉద్దేశించి మాట్లాడుతూ అంటాడు, మీ శ్రమ మీ దరిద్రత నాకు తెలుసు, మీరేం కంగారు పడక్కర్లా, మిమ్మల్ని నేను ధనవంతులుగా మారుస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు ఆయన. అంటే నేను మీకేం చెప్పాలనుకుంటున్నానంటే, యేసు ప్రభువుని అంగీకరించినటువంటి మనం, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని ఆరాధిస్తున్నటువంటి మన జీవితాలలో చాలా రకాల శ్రమలు, చాలా రకాల నిందలు మన జీవితాల్లో తటస్థించకపోవు. అలా అని ప్రభుని విసర్జిస్తే, ప్రభుని దూరం పెడితే అవి మనకు దూరం అవుతాయా? కాదు. అలా ఉన్నా ఎక్కువ అవుతాయి, అలా ఉన్నా శ్రమలు నిందలే, ఇలా ఉన్నా శ్రమలు నిందలే. కాకపోతే ఆ శ్రమలు నిందలకి ఒక అర్థం లేదు. కానీ ప్రభువులో మన శ్రమను కానీ నిందను కానీ ప్రభువు కొరకు అనుభవిస్తే, మరలా చెప్తున్నాను, ప్రభువులో ఉండి ప్రభువు కొరకు శ్రమలు నిందలు అనుభవించగలిగితే ఆ శ్రమలు నిందలు నిందలుగా ఎంచబడు. చాలామందిని చూస్తే ప్రభువుని నమ్ముకున్నాము, ప్రభుని విశ్వసిస్తున్నాము, ప్రభుని ఆరాధిస్తున్నామని చెప్పుకుంటూనే క్రైస్తవులు అనిపించబడుతూనే క్రైస్తత్వం లేకుండా జీవించేటువంటి వారు చాలామంది ఉన్నారు. క్రైస్తవులు అని చెప్పుకుంటూ క్రీస్తు తత్వం లేకుండా జీవిస్తున్నటువంటి వారు చాలామంది మనకు తెలుసు. అంటే అక్కడ తాము యూదులు కాకయే యూదులు అని చెప్పుకునేటువంటి వారు కొందరు ఉన్నారు. అలాగే క్రైస్తవులు అని చెప్పుకుంటూనే క్రీస్తు తత్వం లేనటువంటి వారు. క్రీస్తు తత్వం అంటే ఏంటి? ప్రేమించడం. శ్రమ అయినా నిందైనా ఒక్కసారి అడుగులు ముందుకు వేసిన తర్వాత వెనకకి తిరిగి చూడక అలా ముందు కొనసాగి ముందుకు వెళ్ళడమే. ఈరోజు శ్రమలు, నిందలు, అవమానాలు వచ్చాయి అని చెప్పేసి నువ్వు ప్రభుని తక్కువ చూపు చూడమాక, ప్రభుని తక్కువ చేసి చూడమాక. ఒకరోజు ఆ శ్రమ, నింద, అవమానాలు అన్నీ కూడా నీకు ఆశీర్వాదకరంగా మార్చబడతాయి, దీవెనకరంగా మార్చబడతాయి. గమనించండి, మన శ్రమలు, మన దరిద్రతలు ప్రభు చూడలేదనుకుంటున్నారా? ఈరోజు మహామహాగనులైనటువంటి సేవకులు చాలామంది దిగ్గజాలు ఉన్నారు మన ఆంధ్ర క్రైస్తవ రాష్ట్రాలలో, మన ఆంధ్ర సమాజంలో. కానీ వారందరూ పుట్టుకతోనే ఐశ్వర్యవంతుల, పుట్టుకతోనే వారు మంచి ఉపదేశకుల, పుట్టుకతోనే వారు మంచి పొజిషన్ కలిగి పుట్టారా? కాదు. ఇలాంటి శ్రమలు ఎన్నో, నిందలు ఎన్నో వారి జీవితాల్లో వారికి అనుమతించారు కాబట్టి, వాటిని స్వాగతించారు కాబట్టి దేవుడు వారి శ్రమని, నిందని, అవమానాన్ని చూసి, ఆ శ్రమ నిందలలో వారు జయాన్ని పొందడాన్ని చూసి, దాన్ని లెక్క చేయక ముందుకు అడుగులు వేయడాన్ని చూసి ప్రభువే వారి భుజాన్ని తట్టి ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. నీ శ్రమని, నీ నిందని, నీ అవమానాన్ని కూడా ప్రభు చూడలేదని నువ్వు అనుకుంటున్నావు, చూస్తున్నాడు ఆయన. కాకపోతే ఆ శ్రమలు, నిందలు, అవమానాలు నీ జీవితంలోకి వచ్చినప్పుడు నువ్వు కృంగిపోతున్నావు. అది కాదు, నువ్వు నిలబడు, ప్రభు నిన్ను బలపరుస్తాడు. అక్కడ అంటాడు కదా ఆయన, నీ శ్రమ దరిద్రత నాకు తెలుసు, సమస్తము తెలుసండి మన ప్రభువుకి. ఆయనకి తెలియదంటూ ఏదీ లేదు, ఆయన ఎరగనదంటూ ఏదీ లేదు. ఓర్పు కలిగి, ఓపిక కలిగి, సహనంతో మనం ప్రార్థన చేసుకుంటూ ప్రభును స్తుతిస్తూ ముందుకు వెళ్ళగలిగితే ప్రభు ఎప్పటికీ కూడా మనల్ని విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. భక్తుల జీవితాలలో మన బైబిల్లో గమనిస్తే భక్తుల జీవితాల్లో ఎన్ని శ్రమలు ఎవరినైనా చూసుకోండి మీరు. అక్కడ వాక్యం అంటుంది, శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారెదను అని భక్తుడు పాడుతాడు కదా. శోధింపబడాలి మొదట. శోధింపబడిన తరువాతనే నువ్వు సువర్ణంగా మార్చబడాలి. ఆ సువర్ణ జీవితం వచ్చే వరకు నువ్వు ఎదురు చూడాలి, ప్రభుని స్తుతిస్తూ ఉండాలి. కాబట్టి ప్రభు ఒక దినాన నీ శ్రమను, దరిద్రతను తొలగించి ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని నీకు అప్పగించి భూషణ కిరీటాన్ని నీకు పెట్టి ఆయన నిన్ను అలంకరించాలని ఇష్టపడుతున్నాడు. ఆయన నిన్ను దీవించాలని ఇష్టపడుతున్నాడు. ఆయన నీ దరిద్రత అంతా కొట్టేసి ధనవంతుడిగా నిన్ను మార్చాలని ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యం నీకు వినిపిస్తున్నాడు ఆయన.
కాబట్టి శ్రమలు వచ్చాయి, నిందలు వచ్చాయని చెప్పి నువ్వు కుంగిపోమాకు. దేవుడు నిన్ను బలపరుస్తారు. తగిన దినాన, తగిన సమయాన ప్రభు నిన్ను హెచ్చిస్తారు. నీ కొరకు చిన్న ప్రార్థన చేస్తా. ప్రేమ కలిగిన తండ్రి, ఈ వాక్యాన్ని చూస్తున్నటువంటి ప్రతి బిడ్డ జీవితంలో మీరే మేలులు చేయండి, మీరే కృప చూపించండి, మీరే దీవెనకరంగా మార్చండి. వారి శ్రమలు, నిందలు, అవమానాలు ఏదైతున్నాయో అవన్నీ యేసు నామును మీరు కొట్టివేయండి ప్రభువా. యేసు నాములు వాటిని నాశనము చేయండి నాయన. యేసు నామును ప్రతి బిడ్డను దీవిస్తున్నాను. శ్రమల్లో, నిందల్లో, అవమానాలు ఓపిగ్గా నిన్ను స్తుతించగలిగినటువంటి జీవితాన్ని ప్రతి బిడ్డకి మీరు అప్పగించమని, అయ్యా సువర్ణమయమైన జీవితాన్ని బిడ్డలకి మీరు అందించమని, అయ్యా నిన్నే స్తుతించి నిన్నే ఆరాధించే మనసు బిడ్డలకి మీరు అప్పగించమని, యేసు నామమున అట్టి నిబ్బరమైన బుద్ధి, నిశ్చలమైనటువంటి జీవితాన్ని బిడ్డలకి మీరు అప్పగించమని యేసు నామములో ప్రార్థన చేసి అడిగి పొంది ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. నా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మీ శ్రమలో నిందలన్నిటిలో నుండి నా దేవుడు తొలగించి మిమ్మల్ని ధనవంతులుగా మార్చునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.